తిరుమల వెళ్ళినప్పుడు ఎప్పుడెప్పుడు స్వామిని చూస్తామా, ఆ దివ్య మంగళమూర్తిని ఎప్పుడు దర్శిస్తామా అని మనసు పరితపించిపోతుంది కదా. బంగారు వాకిల్లో అడుగు పెట్టిందే తోపులాటలు ఎన్ని ఎదురైనా మనసు స్వామిపైనే లగ్నం చేసి స్వామిని చూసి తరించిపోతాం కదా. ఇక మహాలఘు దర్శనం అయితే స్వామి దూరాన ఉంటారు, పాదాలు కూడా సరిగా కనపడవు, అయినా సంతృప్తిగా బయటకు వచ్చేస్తాం. ఇంకా స్వామివారితో పాటు ఉండే దేవతా స్వరూపాలు చూడటానికి సమయం ఉండదు అసలు. మనం స్వామితో పాటు పంచబేరములు అంటే ఐదు దేవతా స్వరూపాలు ఉంటాయి. అవి ద్రోబేరం, కౌతుగా బేరం, స్నపన బేరం, ఉత్సవ బేరం, బలి బేరం. ద్రోబేరం అంటే మనందరికీ తెలుసు, సాక్షాత్తు స్వామినే మనం ద్రోబేరం అంటాం. భోగ శ్రీనివాసమూర్తినే కౌతికా బేరం అంటారు. స్వామివారి ఎడమ పాదం దగ్గర ఉండే ఒక పవిత్ర త్రాడుతో స్వామితో కలపబడి ఉంటుంది. ఏకాంత సేవ ఈ బేరానికే చేస్తారు. తర్వాత ఉగ్ర శ్రీనివాస బేరం, స్నపన బేరం. పదమూడు వందల ముప్పై వరకు ఈ బేరాన్నే ఉత్సవాలకు వాడేవారు. మలయప్ప స్వామినే ఉత్సవ బేరం అంటారు. బ్రహ్మోత్సవాలకు, కళ్యాణోత్సవాలకు ఈ బేరాన్నే వాడుతారు. ఇక ఆఖరి బేరం బలి బేరం. ఆదాయ వ్యయాలు అధికారులు ఈ బేరానికి తెలియజేస్తారు.